మేము ఖచ్చితంగా జగన్కే, నో డౌట్ అండి.
అవునా? ఆ, స్థానికంగా మీ ఎల్ఏ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
హండ్రెడ్కి హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఇవ్వచ్చు.
ఆ,
మన ఎమ్మెల్యే గారికి ఎప్పటి నుంచో ఒక చరిత్ర ఉంది.
ఆ,
నాలుగు సార్లు ఏకైక గెలిచిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఈ కడప జిల్లా కాన్స్టిట్యున్సీలో ఒక చరిత్ర కలిగిన ఎమ్మెల్యే ఉంటే మన సీనన్న గారే, అన్నమయ్య జిల్లాలో, నో డౌట్ దాంట్లో.
ఆ, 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 ఆ. జగన్కి ఓటు ఎందుకు వేస్తున్నారు మీరు? ఎందుకు వేయాలంటే?
ఓటు ఎందుకు వేయారా అంటే ముఖ్యంగా మన సీనన్న, మాకు ఇక్కడ ఒక స్థానిక ఒక సమస్య ఉంది ముస్లిమ్స్కి. నేను యాక్చువల్ ముస్లింని, నా పేరు ఇర్ఫాన్ నవాబు. ఒక సమస్య ఉంది, నా చిన్నప్పటి నుంచి ఒక సమస్య ఉంది మాకు. ముఖ్యంగా ఈద్గా అనే ఒక మైదానం కావాలా, శ్మశాన వాటికి కావాలా, అంటే ఖబరస్థాన్. గత కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి మేము గతంలో ఎంఆర్ఓ అర్జీ ఇచ్చినాం, ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చినాం, స్థానిక మంత్రులకి అర్జీ ఇచ్చినాం. ఇక్కడ స్థానిక అప్పట్లో ఉన్న ఇన్ఛార్జ్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ మంత్రులకి, ఎమ్మెల్సీ గారి అందరికీ అర్జీలు ఇచ్చినాం. ముఖ్యమంత్రి స్వయాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు అర్జీ ఇచ్చినాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అర్జీ ఇచ్చినాం. ఎవ్వరూ స్పందించలేదు. కానీ అప్పుడే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటే మాట అన్నారు, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేనైతే ఇస్తానన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సీనన్న మాకు ఈద్గా మైదానం కేటాయించారు. ఖచ్చితంగా ఇంక అంతకన్నా ఏం కావాలి ఒక మైనార్టీలు చెప్పండి. ఇది ఎన్నాళ్ళు ఎన్న నాటి సమస్య చెప్పండి. అనేక మంది ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ అధికారులు చేయలే చేయలేకపోయారు. అర్జీలు ఇస్తే చెత్తకుప్పలు. అలాంటిది మాకు అర్జీని ఒక కార్యరూపం దాల్చి ఇంత టైం పీరియడ్ ఇచ్చి రావడం ఆలస్యం, ఇమీడియట్గా యాక్షన్ చేశారు. వచ్చిన మరుసట నెక్స్ట్ ఇయర్లోనే మేము ఈద్గాలో నమాజ్ చదివినాం. మళ్ళా దీంట్లో కూడా జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టించారు. అయినా వాటన్నింటి అధిగమించి మాకు ఈద్గా మైదానం అనేది కేటాయించారు. అది టౌన్కి అతి సమీపంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో కేటాయించారు.
ఆ, చంద్రబాబు ఒకడే పోటీ చేయడం వేరు, జనసేన కూడా తోడైంది. ఇప్పుడు ఈ రెండు కూటములు బీజేపీ కూడా చేరే అవకాశం ఉందంటూ కూడా చెప్తా వస్తా అంటారు. ఈ ముగ్గురిని వైసీపీ ఎట్లా ఢీకొంటుంది? ఖచ్చితంగా మాదే ప్రభుత్వం అని టీడీపీ వాళ్ళు చెప్తా ఉంటారు కదా.
ముమ్మాటికి వాళ్ళతో మాతో వాళ్ళు ఢీ కొట్టలేరు, వాళ్ళతో మేమేంది ఢీ కొట్టేది, వాళ్ళు మాతో ఢీ కొట్టలేకే వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు. మీరు ఆల్రెడీ చెప్పేశారు మోడీ గారు, అమిత్ షా గారు ఏమని, మీ నాయన మేము పోయినా పొత్తు మేము ముగ్గురితో పోతే మేము ఓడిపోతాము, మీతో పాటు మేము ఓడిపోయి మా స్టేట్లో మా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి పెండింగ్ పెట్టారు.
ఆ.
రా వీళ్ళిద్దరు కలిసి ఏదో వాళ్ళు బెదిరించాలనో వదిలారు. దీంట్లో కూడా మా ముస్లింలకు అన్యాయం జరిగింది. వంద సీట్లు ప్రకటించారు, ఒక్క సీటే ఇచ్చారు. ఎక్కడ చెప్పండి అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కాదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్ వాళ్ళకు ఉండేది, నాయకులు ఉండేది. నాయకులు లేరా? జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటే కదా. అంటే ఒక్క నాయకుడు కూడా లేరా చెప్పండి? అర నాయకుడు ఉన్నారా? దాంట్లో ఒక్క సీట్ ఇచ్చారు. అది ముస్లింల పైన వాళ్ళ చిత్తశుద్ధి, తెలుగుదేశం పార్టీ యొక్క చిత్తశుద్ధి అది. ఇంక దానికి మించి మనం ఏం చెప్తాం చెప్పండి? ఇంకా ఢీ కొట్టగలుగుతారా? హండ్రెడ్ పర్సెంట్ కొట్టలేరు వాళ్ళు. వాళ్ళ ఛాన్స్ కూడా లేకే వాళ్ళు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు ముఖ్యమంత్రిగా ఇన్ని సంవత్సరాలు ప్రతిపక్షంలో నుండి నలభై ఐదేళ్ల జీ ఒక రాజకీయ జీవితాన్ని కూడా తలకిందులు అవుతున్నది జగన్ ఢీ కొట్టాలంటే. అదే చరిత్ర.
Please subscribe dot news.